హాయ్ అండి ఎవరి వన్ ఏపీ న్యూ మీడియాకు స్వాగతం. తెలుగుదేశం పార్టీ వారు చెప్పేది సాధ్యం కాని హామీలను నమ్మకండి. బుట్టా రేణుక. ఎన్నికలు సమీపిస్తున్న వేళ కర్నూలు జిల్లా మండల కేంద్రమైన గోనెగండ్లలో ఎమ్మిగనూరు నియోజకవర్గం వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీమతి బుట్టా రేణుక ఎన్నికల ప్రచారం ముమ్మరంగా చేపట్టారు. ఆమె రాక సందర్భంగా వైసీపీ నాయకులు నాగేష్ నాయుడు, బందే నవాజ్, మురళీనాయుడు, మన్సూర్, రవికుమార్ నాయుడు, దొరబాబు నాయుడు తదితరులు నాయకులు తమ తమ అనుచరులతో భారీ ర్యాలీగా ప్రజలను ఆకట్టుకునే విధంగా వైసీపీ సిద్ధం పార్టీ జెండాలతో పార్టీ కార్యాలయం వద్దకు చేరుకున్నారు. శ్రీమతి బుట్టా రేణుకను వైసీపీ శ్రేణులు పెద్ద సంఖ్యలో పాల్గొని ఆమెకు అడుగడుగునా బాణసంచా పేలుస్తూ భారీ గజమాలతో ఘన స్వాగతం పలికారు. వైఎస్ఆర్ పార్టీ కార్యాలయం నుండి భారీగా రోడ్ షో నిర్వహించారు. వైఎస్ఆర్ సర్కిల్లో ప్రజలను ఉద్దేశించి శ్రీమతి బుట్టా రేణుక ప్రసంగిస్తూ జగన్మోహన్ రెడ్డి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల సంక్షేమాల కొరకు అనేక కార్యక్రమాలు చేపట్టారని, మరోసారి జగన్మోహన్ రెడ్డిని గెలిపించుకుంటే అభివృద్ధి సంక్షేమం కొనసాగుతుందన్నారు. చంద్రబాబు నాయుడు తెలుగుదేశం పార్టీ నాయకులు చెప్పే హామీలు నమ్మి మోసకపోకండి అన్నారు. జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన హామీలను గతంలో చంద్రబాబు రాష్ట్రంలో బడ్జెట్ లేదన్నారని, అలాంటిది నేడు నెరవేర్చని హామీలు ఇచ్చే చంద్రబాబును నమ్మకండి అని బుట్టా రేణుక తెలిపారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు పద్మనాభం, హుసేన్ పటేల్, నగిరి దావూద్, పేట అల్లాబకాష్, సప్లయర్ రఫీక్, నద్దిముల్లా, గోవిందు, చికెన్ రాజా, భారీ వైసీపీ నాయకులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
తెలియజేసుకుంటూ ప్రతి గ్రామాన్ని, ప్రతి ఊరిని, ప్రతి ప్రాంతంలో ఏదైతే సమస్య ఉందో తప్పకుండా పరిష్కరిస్తానని మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ, గతంలో కూడా మీ అందరూ కూడా నన్ను చూశారు. ఒక ఎంపీగా నేను పనిచేశాను, ఆ అనుభవం నాకుంది. ఈ రోజు ఎమ్మెల్యేగా జగనన్న ఆశీస్సులతో, మరి చెన్నకేశవరెడ్డి గారి మద్దతుతో ఈ రోజు మీ అందరి ముందుకు వచ్చాను. ఇక మీ అందరూ కూడా ఆశీర్వదిస్తే మన ఎమ్మిగనూరు నియోజకవర్గానికి మీ ఎమ్మెల్యేగా మీ ముందుకు వచ్చి సేవ చేసుకుంటానని ప్రతి ఒక్కరికి కూడా అభ్యర్థిస్తూ, చేతులు జోడించి పేరు పేరున ప్రతి ఒక్కరికి కూడా ఫ్యాను గుర్తుకు ఓటు వేయమని మిమ్మల్ని అందరినీ కూడా అభ్యర్థిస్తున్నాను. మమ్మల్ని గెలిపించవలసిందిగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ, మే 13వ తేదీన మనకు పోలింగ్ బూత్ లో 2 మిషన్లు ఉంటాయి. ఒకటి ఎమ్మెల్యే, ఒకటి ఎంపీ. ఈ రెండు కూడా ఫ్యాను గుర్తుకు ఓటు వేసి అఖండమైన మెజారిటీతో మమ్మల్ని ఆశీర్వదిస్తారని ఆశిస్తూ, మరి మీ అందరికీ కూడా ఇంత ఘన స్వాగతం పలికిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై జగన్!
ఎవరుగని ఆ పేరు.